నమస్తే! ఛానెల్కి తిరిగి స్వాగతం. సంచార జాతి ప్రజలతో కలిసి నడుస్తూ, వారి పశువులను, ఆరోగ్యాన్ని మరియు వారి జీవన విధానాన్ని రక్షించే దేవత గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ఈ రోజు, మనం భారతదేశంలోని అతిపెద్ద సంచార గిరిజన తెగ అయిన బంజారా సమాజం యొక్క ఆధ్యాత్మిక హృదయంలోకి లోతుగా వెళ్తున్నాము. వారి శక్తివంతమైన మరియు రక్షక తల్లి అయిన సీత్లా భవాని కథను తెలుసుకుందాం. ఆమె కేవలం దేవత మాత్రమే కాదు, ఆమె వారి సంస్కృతికి మూలస్తంభం, అచంచలమైన బలానికి మూలం, మరియు వారి అత్యంత ప్రత్యేకమైన పండుగకు కేంద్ర బిందువు. సీత్లా భవాని యొక్క పురాణాలు, ఆచారాలు మరియు లోతైన ప్రాముఖ్యతను తెలుసుకోవడానికి మాతో చేరండి. సీత్లా భవానిని అర్థం చేసుకోవాలంటే, మనం ముందుగా భవాని దేవత గురించి తెలుసుకోవాలి. ఆమె దుర్గ లేదా పార్వతి రూపం, సార్వత్రిక మాతృ దేవత. ఆమె జీవితాన్ని ఇచ్చేది మరియు సృజనాత్మక శక్తికి ప్రతీక. కానీ బంజారాల విషయానికి వస్తే, ఈ సార్వత్రిక శక్తి వ్యక్తిగతమైపోతుంది. సీత్లా భవాని లేదా శీతలా భవాని అంటే చల్లని తల్లి అని అర్థం. ఆమె ప్రధాన పాత్ర పశువులకు మరియు జీవరాశులకు సోకే అంటు వ్యాధులు మరియు ప్రమాదాల నుండి రక్షించడం. చారిత్రక సంచార తెగకు పశువులను కోల్పోవడం అంటే సర్వస్వం కోల్పోవడం. ఈ విపత్తు నుండి ఆధ్యాత్మిక రక్షణ కవచమే సీత్లా భవాని. ఆమె పట్ల బంజారాల భక్తి ఎంత గొప్పదంటే, ఆమెను తరచుగా ఏడుగురు భవాని దేవతల శక్తివంతమైన సోదరీమణులలో ఒకరిగా పరిగణిస్తారు. ఈ ఏడుగురు శక్తులు బంజారాల మనుగడలోని వివిధ అంశాలను కాపాడుతాయి. వారిలో సీత్లా భవాని ఆరోగ్యం మరియు శ్రేయస్సు కోసం ముఖ్య బాధ్యత వహిస్తుంది. సీత్లా భవాని పట్ల భక్తి సీత్లా పండుగ లేదా దాటుడు పండుగ అనే ప్రత్యేకమైన, విశిష్టమైన వార్షిక ఉత్సవంగా మారుతుంది. ఈ పండుగలో ప్రకృతి ఆరాధన అద్భుతంగా కనిపిస్తుంది. ఇది సాధారణంగా ఆషాఢ్ మాసంలో, జూన్ లేదా జూలైలో నిర్వహించబడుతుంది. ఈ పండుగను వేద మంత్రాలతో కాకుండా పూర్తిగా దేశీయ సంప్రదాయాలతో నిర్వహిస్తారు. ప్రధాన పూజా వేదిక ఆలయ నిర్మాణం కాదు, బదులుగా ఏడుగురు సోదరీ దేవతలకు ప్రతీకగా ఏడు పవిత్ర రాళ్లను ఒక నిర్దిష్ట చెట్టు క్రింద ప్రతిష్ఠిస్తారు. ఈ ఆచారంలో అత్యంత నాటకీయమైన మరియు పవిత్రమైన భాగం దాటుడు. పూజలు మరియు నైవేద్యాల తర్వాత సముదాయంలోని పశువులు, మేకలు మరియు గొర్రెల మంద మొత్తాన్ని ఒక ప్రత్యేకంగా గుర్తించబడిన పవిత్ర గీతపై నుండి నడిపిస్తారు. ఈ చర్య పశువులకు రాబోయే వ్యాధులు, బాధలన్నిటినీ బలి ఇచ్చిన జంతువులకు బదిలీ చేసి, దేవత రక్షణను ఆశీర్వాదంగా పొందడాన్ని సూచిస్తుంది. ఇది ప్రజలను, దేవతను మరియు జంతువులను ఒకే విశ్వాస క్షణంలో కలిపే ఒక ఆదిమ, శక్తివంతమైన వేడుక. సీత్లా భవాని ఆరాధన మరియు ఏడుగురు దేవతల పూజ బంజారాల సంస్కృతిని, వారి ప్రకృతితో ఉన్న లోతైన అనుబంధాన్ని మరియు వారి సంచార, పశుపోషణ జీవన విధానాన్ని స్పష్టం చేస్తుంది. పెద్ద రాతి దేవాలయాలలో ఉండే దేవతలలా కాకుండా, సీత్లా భవాని తరచుగా ఏడు రాళ్ల రూపంలో బహిరంగ ప్రదేశంలో, వారి నివాస స్థలమైన తండా వెలుపల ప్రతిష్ఠించబడుతుంది. ఇది వారి సంచార మూలాలను ప్రతిబింబిస్తుంది మరియు దైవం తమ ప్రజలు మరియు తమ పశువులు ఎక్కడ ఉంటే అక్కడ ఉంటుందని వారి నమ్మకాన్ని తెలియజేస్తుంది. అంతేకాకుండా, ఈ పండుగ సమాజ బంధాన్ని బలోపేతం చేసే ముఖ్యమైన సమయం. తమ రంగుల మరియు క్లిష్టమైన లంబాడి ఎంబ్రాయిడరీకి ప్రసిద్ధి చెందిన మహిళలు, దేవత పురాణాలను వివరిస్తూ సాంప్రదాయ పాటలు మరియు నృత్యాలు చేస్తూ కీలక పాత్ర పోషిస్తారు. ఇది ఆధ్యాత్మిక ఆచారం, కళ మరియు సామాజిక నిర్మాణం అన్నీ కలిసే సంపూర్ణ సాంస్కృతిక అనుభవం.
సీత్లా భవాని ప్రత్యేకమైనదైనప్పటికీ, ఆమె విస్తృత భారతీయ మత సంస్కృతితో ముడిపడి ఉంది. ఏడుగురు సోదరీ దేవతలలో తరచుగా తుల్జా భవాని కూడా ఉంటారు. ఈమె మరాఠా రాజు ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క కులదైవంగా ప్రసిద్ధి చెందింది. ఈ అనుబంధం బంజారా ప్రజల యొక్క శక్తివంతమైన ప్రాంతీయ ప్రభావం మరియు ఆధ్యాత్మిక అనుకూలతను చూపుతుంది. వారు ఈ పెద్ద హిందూ శక్తులను స్వీకరించి, తమ ప్రత్యేక జీవనశైలికి సరిపోయేలా ఒక స్థానిక పూజా రూపాన్ని సృష్టించారు. బంజారా ఆధ్యాత్మిక జీవితం ఒక మొజాయిక్ లాంటిది. వారు సంత్ సేవాలాల్ మహారాజ్ వంటి తమ సొంత సాంస్కృతిక వీరులను గౌరవిస్తారు. అయినప్పటికీ వారు బాలాజీ, వెంకటేశ్వర స్వామి మరియు ముఖ్యంగా మాతృ దేవతను ఆమె రక్షక రూపమైన సీత్లా భవాని రూపంలో ఆరాధిస్తారు. ఈ అందమైన సమ్మేళనం వారి విశ్వాసం శతాబ్దాలుగా వివిధ ప్రాంతాలలో అభివృద్ధి చెందడానికి అనుమతించింది. సీత్లా భవాని కథ ఆరోగ్యం, ఆహారం మరియు సమాజం యొక్క నిరంతర కొనసాగింపు వంటి జీవితంలోని అత్యంత ముఖ్యమైన అంశాలలో దైవత్వం కనిపిస్తుందనే లోతైన పాఠాన్ని నేర్పుతుంది. బంజారాలకు ఆమె దూరం ఉండే దేవత కాదు.
బంజారాలకు ఆమె దూరం ఉండే దేవత కాదు. ఆమె వారితో నడిచేది, వారి మనుగడను ప్రతి అడుగులోనూ చూసుకునేది. ఇది విశ్వాసం, స్థితిస్థాపకత మరియు సహజ ప్రపంచంతో లోతైన అనుబంధం యొక్క సాంప్రదాయం. ఇది ఈ రోజుకీ కొనసాగుతోంది. బంజారాల సీత్లా భవాని భక్తిలో మీకు అత్యంత ఆసక్తికరంగా అనిపించిన అంశం ఏమిటి? దయచేసి క్రింద కామెంట్లలో మాకు తెలియజేయండి. భారతీయ గిరిజన ఆధ్యాత్మికత యొక్క ఈ ప్రయాణం మీకు నచ్చితే, ఈ వీడియోను లైక్ చేయండి. మరిన్ని కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మరియు ఆ నోటిఫికేషన్ బెల్ను నొక్కండి. చూసినందుకు ధన్యవాదాలు మరియు తదుపరి వీడియోలో కలుద్దాం.